Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏదైనా పరిశుద్ధాత్మ దేవుడు సంఖ్యాకాండం 6వ అధ్యాయము 23 వచనం నుండి కూడా మనం చూస్తే దేవుడైన యెహోవా యాజకులకు ఈ మాట చెప్తూ ఉన్నారు. ఏమనంటే, మీరు ఇశ్రాయేలీలను ఎలాగున దీవించండి. ఏమని? యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగచేయునుగాక. అట్లు వారు ఇశ్రాయేలీల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను అని దేవుడైన యెహోవా మరి మోషేకు చెప్పినప్పుడు మరి యాజకులైన వారు దేవుని యొక్క వారిని ఇశ్రాయేలు ప్రజలను ఆ విధంగా వారు ఆశీర్వదించి ఉన్నారు. అంటే యెహోవా యొక్క ముఖకాంతి దేవుని ప్రజలకు ఆశీర్వాదము. యెహోవా యొక్క చిరునవ్వు నీ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉన్నది. మరి యెహోవా ఆశీర్వదించి మిమ్మను కాపాడుతూ ఉన్నారు. సో యెహోవా యొక్క ఆశీర్వాదము ఇది దేవుని హృదయం. ఆయన మనకు ఆశీర్వాదాన్ని హృదయపూర్వకంగా మనకిస్తూ ఉన్నారు. ఆయన ఆశీర్వాదముతో మనలను కాపాడుతూ ఉన్నారు. ఆ యెహోవా యొక్క ఆశీర్వాదము మన ఇంటికి ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంది, మన హృదయానికి నెమ్మదిని ఇస్తూ ఉంది. అంతేకాదు, యెహోవా యొక్క ఆశీర్వాదము, యెహోవా యొక్క ముఖ కాంతి నీ మీద ప్రకాశిస్తూ ఉంది. యెహోవా యొక్క ముఖ కాంతి నీ మీద ప్రకాశిస్తూ ఉంది. అంటే యెహోవా కృప, ఆయన యొక్క అనుగ్రహము నీ మీద ఉన్నది అని అర్థం. ప్రపంచం ఒకవేళ వ్యతిరేకమైన, నీ కుటుంబీకులే వ్యతిరేకమైన, నీ బంధువులు స్నేహితులు ఎవరు వ్యతిరేకమైనా యెహోవా కృప, యెహోవా యొక్క అనుగ్రహం మీ మీద ఉంది. యెహోవా కాంతి మీ జీవితాన్ని ప్రకాశింపచేస్తూ ఉంది. యెహోవా యొక్క కాంతి మీ మీద ఉండడం ద్వారా అనేక మూయబడిన ద్వారాలు తెరుచుకుంటూ ఉంటాయి, హృదయాలు మారతాయి, కుటుంబం ఎంతో శాంతివంతంగా ఉంటూ ఉంది. అంతేకాదు, యెహోవా యొక్క ఆశీర్వాదం మీకు మీ కుటుంబానికి సమాధానముతో మిమ్మలను నింపుతూ ఉంది. ఆయన తన ముఖమును మీ మీద ఎత్తి మీకు సమాధానాన్ని ఆయన ప్రసాదిస్తూ ఉన్నారు. సమాధానం అంటే కష్టాలు లేకపోవడం అనేది కాదు, కానీ కష్టాల మధ్యలో కూడా దేవుని యొక్క సాన్నిధ్యం ఉండడమే సమాధానం. యెహోవా మీ మీద చిరునవ్వును ఆయన చిందిస్తూ ఉన్నారు. దేనికి మనం భయపడవలసిన అది అవసరత మనకి లేదు. ఆయన యొక్క చిరునవ్వుతో మిమ్మను ఆశీర్వదిస్తూ ఉన్నారు. మీ విశ్వాసము అభివృద్ధి పొందుతూ ఉన్నది. సో దేవుని యొక్క యెహోవా యొక్క ఆశీర్వాదము ఆ విధంగా మీ మీద ఉంది. యెహోవా యొక్క ఆశీర్వాదము మిమ్మల్ని కాపాడుతూ ఉంది. మీ మీద ఆయన యొక్క ముఖకాంతి ప్రకాశిస్తూ ఉంది. మీకు సమాధానాన్ని ఇస్తూ ఉంది. ఆయన యొక్క ముఖకాంతి మీ మీద ఉన్నంత వరకు కూడా ఎవ్వరూ మీకు విరోధంగా నిలవలేరు. చూసారా? అలాగా యెహోవా యెహోవా అన్న మాటను ఆ యొక్క దైవజనులు మీ మీద ప్రకటించుట ద్వారా మీకు ఆశీర్వాదము కలుగుతూ ఉంది అన్నారు ఆయన. నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. సో దైవజనులు యెహోవాను నామమును మన మీద ఉచ్చరిస్తూ మన మీద వారి యొక్క ఆశీర్వాదాలు పలుకుతూ ఉన్నప్పుడు యెహోవా మనలను ఆశీర్వదిస్తూ ఉన్నారు. యెహోవా మిమ్మును ఆశీర్వదిస్తూ ఉన్నారు. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మీ ముఖ కాంతి మా మీద ఉన్నంత వరకు కూడా మాకు విరోధంగా ఎవ్వరూ నిలవలేరయ్యా. మీ ముఖ కాంతి మా మీద ప్రకాశిస్తూ ఉంది. మీ ముఖ కాంతి నైనా మీ యొక్క ఆశీర్వాదం మమ్మల్ని కాపాడుతూ ఉంది. మీ యొక్క ఆశీర్వాదం మాకు సమాధానాన్ని ఇస్తూ ఉంది. నాయన మా ముఖాలపై మీ ముఖ కాంతి నిత్యము ప్రకాశిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. Thank you daddy. మీ నామము హెచ్చించబడాలి, మీ నామము ఘనపరచబడాలి నాయన. ప్రతి ఒక్కరూ, నిన్నెరిగిన ప్రతి ఒక్కరూ కూడా యెహోవా చేత ఆశీర్వదింపబడిన బిడ్డలుగా వారు ఉండుటకు మీ యొక్క కృప, మీ అనుగ్రహము, మీ కాపుదల, మీ భద్రత అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఏ కుటుంబంలో అయితే తండ్రి ఇటువంటి బాధలు, బలహీనతలు ఉన్నాయో వారందరినీ బట్టి నీ సన్నిధిలో నేను ప్రభువా ప్రార్థిస్తూ ఉన్నాను. వారికి ఉన్న ప్రతి అవసరతల నుండి నాయన వారికి విడుదలిచ్చి ఆయుర ఆరోగ్యాలు వారికి అనుగ్రహించి మీ కృపలతో నింపి మీరు మహిమ తెచ్చుకునమని, మీ ముఖ కాంతిని ప్రకాశింప చేయటం వలన మా ముఖాలు కూడా ఎప్పుడూ సంతోషంతో, ఆనందంతో, సమాధానముతో మేమితరులకు ప్రకాశించినట్లుగా మీ అద్భుతమైన కృపను అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరు బలహీనతల్లో ఉండి ఉన్నారో వారి మీద నీ ముఖ కాంతి ప్రకాశించునుగాక. ఎవరు సమస్యల్లో ఉన్నారో వారి మీద మీ ముఖ కాంతి ప్రకాశించునుగాక. ఎవరు ప్రభువా నాయనా కష్టాలలో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో వారి మీద మీ ముఖ కాంతి ప్రకాశించునుగాక. నిత్యము నిత్యము మీ ముఖ కాంతియే ప్రభువా మాకు కావలసినది తండ్రి. మీ ముఖ కాంతిలో ఉన్న ఆశీర్వాదములు అనుభవించినట్లుగా మీ కృపతో నింపుతూ ఉన్నందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావములు యెహోవా మీకే యుగ యుగములో చెల్లునుగాక తండ్రి. మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను పాడ్కాస్ట్ ద్వారా నాకు పంపడానికి ఈ నెల నాకు అవకాశం లేదని నాకు మెసేజ్ వచ్చింది. సో అందుచేత నేను పెట్టలేకపోతూ ఉన్నాను. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు చెప్పండి. దేవుడు మిమ్మను కుటుంబాలను ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.